T G thirty six T zero eight zero nine. Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ very very good morning.
Very good morning.
అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, ఈరోజు నా బండికి నంబర్ ప్లేట్ వచ్చిందట. ఒకసారి పోయి ఆ బండి ఏమంటారు నెంబర్ ప్లేట్ ఫిట్ చేయించుకుందామని నిన్న నుంచి అనుకుంటున్నా, కానీ కుదరలేదు. ఇంకా ఈరోజు కట్టు కూడా కట్టించుకొని వచ్చిన అనమాట. కట్టు కట్టించేసిన, కొంచెం ఫ్రీ అయింది. ఇక ఈరోజు సాటర్డే, రేపు ఒక్క రోజు ఉంటే మండే నుంచి వెళ్ళి ఇంకా ఫ్రీ అయిపోతుంది. మళ్ళీ బుధవారం నాడు రమ్మని కట్టు కోసము. ఇంకా ఇప్పుడైతే పిల్లలైతే తీసుకొని పోతున్నా, పోయి నెంబర్ ప్లేట్ వేయించుకొని వచ్చేద్దాం. కార్ దగ్గర కూడా చాలా రోజులు అసలు చూద్దాం కార్ ఎట్లుందో కూడా. ఓకే, అన్నం తింటుంది అది. జనాలను భయపెట్టుకుంటా. వస్తుంది ఇట్లా కూర్చున్నా చూడు, ఆడొకటి ఆడొకటి. పెద్ద బాధ అయిపోయింది కోతులతో.
ఇగో ఈ పువ్వు ఇవి ఇవి తీసి ఇవి పెట్టాలి.
Good morning. Good morning.
Morning.
ఏమైంది?
ఇవి తీసి, ఈ రెండు చెట్లు తీసి ఇందులో పెట్టాలి.
రంపక ఉంటే
అటు ఆ పక్కన అటు. చెట్టు తగులుతలేదు అసలు. ఇది పూత వస్తుందో రాదో, దీన్ని కొ- దీన్ని పీకాల్సి వస్తుందో అర్థం అవుతుంది. మొత్తం ఆకులే ఉన్నాయి.
చూద్దాం.
ఇవి పువ్వులు. పాపా గుడ్ మార్నింగ్.
Good morning.
ఏం చేస్తున్నావు ఇప్పుడే?
ఇగో నీ పేరు రాసిన, ఎం లోహిత.
మా నాన్నది
ఎందుకు ఎందుకు ఎందుకంటే అది కూడా కొట్టుకుంటారు కదా రానా ఇదే నీకు నేను మ్యాక్ నాప్కిన్ అయ్యా. ఇగో రానా నాప్కిన్ మీద రానా పేరు కుషాల్.
కుశాల్ రాణా.
కుషాల్కు నేను కొత్త పేరు పెట్టిన, కూర.
ఏంటిది?
కూర బాగుంటుంది రానా కూర.
పాప బాస్కెట్ల మీద కూడా రాస్తావా?
బాస్కెట్
వెనక ఇటు ఇటు రాయి వెనకాల.
ఇటు ఇటా ఇది ఆల్రెడీ వన్ సిక్స్టీ
వన్ సిక్స్టీ అది.
చిన్నారి.
Mummy good morning.
Good morning.
ఏం చేస్తున్నా?
పప్పు మసులుతుంది.
తిన్నావా?
ఎప్పుడు టైం అయితే
ఇప్పుడు
మీ స్కూల్లో, మీ క్లాస్లో, మీ స్కూల్లో ఎంతమంది లోహితాలు?
లోహితలా చిన్నారి ఉంది, లోహిత కారం.
చిన్నారి ఎవరు?
అదే అక్క ట్యూషన్కి వస్తుంది పాప, ట్యూషన్ మానేసింది. రాసినావా?
రాసిన ఏం లోహిత
దాని బాస్కెట్కి
రాసిన
కుశాల్ ఓన్లీ.
కూర రాయి కూర కేయుఆర్ఈ.
అందరూ అనుకుంటారు ఇక ఒక్కసారి దాని పేరు కూర అని అనుకుంటారు.
అబ్బా, ఏం కూర ఏం కూర అంటే మటన్ కూర, మటన్ కూర.
ఏం కుశాల్
ఏం
చిన్న నడువు రిబ్బన్ లేకుండా చిన్నది దాని
కానీ ఏం కూర? మటన్ కూర.
రిబ్బన్ తెచ్చుకో.
ఆరెంజ్ ఆరెంజ్ చేస్తున్నావు. అబ్బో, కలిపి రైటింగ్ లో కేర్ వస్తున్నావా? అది ఆర్ అంటారు కన్నయ్య.
పాప పెన్ను కాదు కాదు, కే కేయు
పోయింది పోయింది
ఏ
మమ్మీ మమ్మీ నువ్వు ఎందుకు లేట్?
పోయింది కూర.
సుశీలం షాప్లో అమ్ముతారు.
ఎన్ని ఎన్ని గంటలు వేసినావు ఇలా?
ఐదున్నర.
ఐదు రోజులు చేసి మంచి ఫోన్ చూస్తుంది.
ఫోన్ చూస్తున్నా ఇన్ని ఏం పనులు పెట్టుకుని. అయితే మనం ప- తప్పు చేస్తున్నామో ఒకటే టక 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 అరుడు.
ఫోన్లు చూస్తే మీరు లేచి పని అంతా చేసిరు కదా చిన్నారి.
అవును.
నేను ఫోన్ చూస్తే
అయితే ఇప్పుడు గంట పర్మిషన్ దొరకదంటవా? కట్టుకుపోయేదమ్మా.
రాను నాకు మళ్ళీ వచ్చి శుక్రవారం రోజు మళ్ళీ నాకు పర్మిషన్ ఇయ్యరు.
శుక్రవారం ఎందుకు పర్మిషన్? పసుపు ఇస్తావా?
అంటే ఏంటి మమ్మీ?
మళ్ళీ పర్మిషన్ కావాలి. అప్పుడే వచ్చి అన్ని ఎడ చేసుకోవాలి, అన్నీ చేసుకోవాలి.
పసుపు కొత్త అంటే ఏంటి పాప?
అది మొన్న వరల వరలక్ష్మి వ్రతం అయింది కదా, ఇప్పుడు పసుపు బొట్టు వేయలేదు. ఫస్ట్ ఫ్రైడే ఇస్తుందట. ఈరోజు కట్టుకుని ఒక్కనే పోవాలి ఇక.
ఏమన్నా క్లచ్ దొక్కేది ఉందా, గే గేర్ వేసేది ఉందా?
ఈ సరే బైకే తీసుకొస్తుంది.
వద్దు, కాదు పాప, కాదు
అదే మరి మమ్మల్ని డ్రాప్ చేసేసి
ఏమో కారొద్దు.
ఎందుకు కార్ కార్ తీసి పెడుతుంది పాప?
కాలు అట్లుంది నా కాలు, కారం చూస్తే భయపడుతుంది.
బెస్ట్ కార్ బెస్ట్. ఆ కా బైక్ ఏమో ఇట్లా కాలేట.
ఇలా మొత్తము కరెక్ట్ అడిగిరా.
ఏందది కట్ట?
మళ్ళీ ఎప్పుడు
ఎందుకు అట్లా అవుతాయి, ఏం కదా, నొప్పి ఎక్కువ ఉంది, నడసలేను, ఏం చేస్తలేను, తగ్గుతలేదు అనేసి అడిగిరా.
డ్యూటీ కూడా మానేస్తున్నాను మీ వల్ల అని చెప్తాం.
అయ్యా అడుగుతా. ఒక సైడే వస్తుంది. ఏంది మీ వల్ల కాదు, మన వల్ల మనమే డ్యూటీ మానేసుకున్నాం, ఆయన వల్ల కాదు.
ఎందుకు ఎందుకు
మరి డా డాక్టర్ దగ్గర పోయి నేను నీ వల్లనే ఇంట్లో ఉన్నట్టు ఎట్లుంటుంది చూడాలి.
పప్ప డాక్టర్ దగ్గర పోవచ్చు
పోదాం.
పోయి ఫస్ట్ కట్టు కట్టించుకో.
ఎటువంటి పైల్వాన్? ఓ పైల్వాన్ కన్నయ్య, ఎటువంటి కన్నయ్య ఏం చేస్తున్నావు డాడీ? ఏం చేస్తున్నావు? చాయ్ వద్దా? చాయ్ వస్తుందా కన్నయ్య? చాయ్ వద్దా? చాయ్ వద్దా?
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్
ఏం చేస్తున్నావు? పచ్చునికి వెళ్ళావా?
లేవా అయిపోయినాయి.
పప్ప
ఏ లేవారా?
సాటర్డే మన ఇంట్లో ఖచ్చితంగా పప్పు ఉంటుంది.
Ninety nine percent.
పప్పే ఎట్లయితే పప్పు టేస్ట్ మంచిగా అయిందా? కరెంట్ కరెంట్ కూడా వచ్చింది.
మమ్మ ఆవకాయ పెట్టావా? ఆవకాయ
ఆవకాయనా? అరే మామిడికాయ పచ్చడి తీయాలబ్బా.
నాన్న తీసుకుంది.
ఒకవేళ
వద్దులే, మిమ్మల్ని మిమ్మల్ని డ్రాప్ చేసి వచ్చినాక స్నానం చేసుకొని అప్పుడు నేను కట్టుకుపోతా,
మమ్మీ మమ్మీ
వచ్చినాక ఇస్తా. బాయ్ చిన్నారి, ఏం కాదు పో. బాయ్ కనే, జాగ్రత్త. నడు నడు, మమ్మీ లేడేస్తున్నావా? మమ్మీ లేడేది నడు, తిడుతుంది. మొన్న మొన్న కట్టించుకున్న పట్టి అనమాట ఇది. ఇంకా ఇప్పుడు ఈరోజు ఈ పట్టి ఇప్పేసి ఈ పట్టి కడతాడు. కానీ భద్రయ్య దగ్గర ఒకటి ఏంటంటే రేట్ ఒకటి ఎక్కువ ఉంది. ప్రతి కట్టుకు పోయినప్పుడల్లా ఐదు వందలు అవుతుంది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఈరోజు షోరూమ్ పోయి రావాలి. బండి రిజిస్ట్రేషన్ అయిపోయింది, నెంబర్ ప్లేట్ కూడా వచ్చింది, ఎప్పుడు రావాల్సింది. అయితే షోరూమ్కి నెంబర్ ప్లేట్ వచ్చేసి ఓన్ ప్లేట్ పంపించారట ఆర్టీఓ. ఇంకా మళ్ళీ దాన్ని రిటర్న్ పంపించి మళ్ళీ వీడికి షోరూమ్కి రానికి ఇన్ని రోజులు టైం పట్టింది. అలా ఓవర్ అయిపోయింది. తాకిందేమో చిన్న దెబ్బ, చిన్న దెబ్బ అయినా అంటే మా మామూలుగా మనం చేసే పని దాని మీద కాబట్టి అది చిన్న దెబ్బ అయినా పెద్ద దెబ్బ అయినా దెబ్బ దెబ్బనే, తప్పు తప్పే, తప్పు తప్పే, తప్పు తప్పే. ఓకే.
హలో
మాకు మండే రోజు హాలిడే.
Why
నేను రెడీ అవుతా.
ఫస్ట్ మీరు రెడీ గారు, మనం షోరూమ్ పోద్దాం,
ఎందుకు
నెంబర్ ప్లేట్ ఫిట్ చేయించుకుందాం.
ట్యూషన్?
వచ్చినాక పోవాలి ట్యూషన్కి. బాగా
మీ పాప ఎట్లా కూడా కడుతున్నాయి అని పాప వాళ్ళిద్దరు కొడుతున్నారు.
బాగున్నాయి. దా
పాప మళ్ళీ కడగాలి పాప బండి.
అంత దుమ్ము దుమ్ము, మెల్ల మెల్ల మెల్ల, అంత దుమ్ము దుమ్ము అయింది బండి అంతా.
నాన్న బొమ్మ ఇక్కడ ఉంది.
అబ్బా ఎన్ని రోజులే. దా ఎక్కువ ఏమైంది? ఎక్కువ ఏందో కదా ఎక్కువ ఎక్కువ ఎక్కాలని ఏముంది?
పాప బొమ్మ
బొమ్మ ఎన్నో ఉంది అది.
నేనే రాపెట్టిన.
చిన్న నీ డోర్ వల్ల చూడు.
పర్లేదా? ఏ ఒకటి కొత్త వడకిచ్చిన ఈ పాప గట్టి అసలు
మెల్ల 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 మెల్ల.
పర్లే.
బండి ఎక్కి వారం రోజులు అవుతుంది కదా, ఆ డోర్ తీయంగానే వచ్చిన స్మెల్, బా లెదర్ స్మెల్ మాత్రం సూపర్ ఉంది అసలు. మీకేమైనా వచ్చిందా డాడీ?
సూపర్ వస్తుంది నాకైతే.
కానీ
పాప లోపల బెలూన్స్ కట్టాలి పాప. పాప ఇది అంతా చూసి పాప నాకు అలా కూడా వస్తుంది మంచిగా. ఇట్లా అంటే ఇట్లా అంటే మంచి చలి కొడుతుంది.
ఏంటది చిన్నారి నీకు వచ్చిందా స్మెల్? లెదర్ స్మెల్
మంచి బెలూన్స్ కట్టాలి పాప.
బ్యాలెన్స్ ఎందుకు నాన్న?
పాప మస్తు ఉంటుంది పాప, డిజైన్ వేయాలి మొత్తం కారు అవును, వేడకాల మార్చాలి.
చిన్నారి ఏం చేస్తున్నావు?
ఫోన్ చూస్తున్నా.
ఫోన్ చేస్తున్నావా? ఫోనే మాకు ఫోనే ఇంపార్టెంట్. నా కన్నా ఏం చేస్తున్నావు? కన్నయ్య ఏం చేస్తున్నావు? నువ్వు కూడా ఫోన్ చేస్తున్నావా? సరిపోయింది పో. అలా ఒకసారి ప్లేట్ వెళ్దాం. Zero eight zero nine T G thirty six T zero eight zero nine. అన్నా గవి ఏమనే? అరే ఉకా నాకు ఏం పైసలు సర్వీస్ కోసం ఇస్తుంది ఏమన్. ఏ ఇగో కొంచెం మరి పెడతా పెడతాను. ఏందో ఇది బండి నెంబరే టీజీ థర్టీ సిక్స్. ఇంకోటి అలా జర స్ట్రైట్గా అయ్యి కరెక్ట్ మధ్యలో సెంటర్ రావాలి.
డాడీ ఫోన్ చెప్పు.
కాకపోతే కిందికి వస్తుంది, మధ్యలోకి రాదు. ఇట్లా
ఆరు వస్తుందా?
ఇది ఓన్లీ ఇట్లా ఉంది కదా.
ఏ చల్ మనది కొత్త కారా
మధ్యలో వస్తుంది కదా, మధ్యలో వస్తుంది కదా.
మీదా?
అన్న కింద మీద అవుతున్నట్టుంది. అగో పై పైకి కిందికి అవుతుంది.
బరాబర్ ఉంది, కొంచెం ఉంది, బరాబర్ ఉంది. కాకపోతే కొంచెం ఒక
ఇదేంటంటే ఇవి ఇవి పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడైనా ఊసిపోయినా కానీ మళ్ళీ మనం తీయాలని కూడా తీసి పెట్టుకోవచ్చు. ఆ రిపీట్లు కొడితే మళ్ళా కట్ చే కటింగ్ అయ్యి కాదు.
కట్ చేయాలి. సిక్స్ వరకు వచ్చేసి
ఫైవ్
ఫైవ్ ఫైవ్ సిక్స్టీన్
డెలివరీ ఎప్పుడు డెలివరీ ఎప్పుడు
ఎట్లా ఇప్పుడు
తీసుకున్నావా? నెంబర్ కొనుక్కున్నావా?
ఏ కొనుక్కోలే, వచ్చింది అట్నే. అయితే అడిగినా నెంబరు అయితే ఐదు వేల ఐదు వందలే అన్నాడు. ఏ వద్దు, ఏ నెంబరు వస్తే ఆ నెంబర్ ఇచ్చేసా అన్న.
బాగానే ఇది
మంచిగా వచ్చింది నెంబర్.
Zero eight zero nine.
అట్లా కలిసి వచ్చింది నెంబర్ అంతే.
ఎక్కడ
గజ్వేల్ ఆర్టీ ఆఫీస్. ఫైనల్గా నెంబర్ అయితే వచ్చేసింది. ఫిట్టింగ్ ఫిట్టింగ్ కూడా అయిపోయింది. ముంగట కూడా చూపిస్తా. చూసినా మీ పీటీ సార్ను
పిలుస్తావా?
ముంగట కూడా నెంబర్ సెట్ అయిపోయింది. ఇక చిన్నారి వాళ్ళ పీటీ సార్ అంట ఆయన.
నీ వద్దు.
అనుకో, స్కూల్కి పోయినాక
సో నెంబర్ ప్లేట్ అయితే ఫిట్టింగ్ అయిపోయడం అయిపోయింది. ఇంకా ఇంటికి వాళ్ళు అసలు పిల్లలు ట్యూషన్ పంపించేది ఉండే నేను. ఇంకా జల్ది జల్ది వద్దాం అనుకున్నా, కానీ టైం ఆడనే ఎక్కువైపోయింది. ఆ నెంబర్ ప్లేట్ సరిగ్గా సెట్ కాలే మనోడికి, జర కొద్దిగా కొత్త కొత్తగా ఉన్నట్టుండు, డ్రిల్లింగ్ సరిగ్గా చేయలేదు. అయితే ఇప్పుడు మళ్ళీ మైసమ్మ దగ్గర పోవాలి, ఎందుకంటే మైసమ్మ పొద్దున బండి తీసుకోవాలి. నేనే డ్రాప్ చేసి వచ్చిన, నేను డ్రాప్ చేసి వచ్చిన వచ్చిన తర్వాత మళ్ళీ కట్టు కట్టుకొని పోయినా కదా, ఇక అప్పుడు కార్ తీసుకోవాలి. ఓన్లీ బైక్ మీద పోయినా, బైక్ బైక్ మీద పోయినా అనమాట. ఇంకా ఇప్పుడు పోయి మైసమ్మని అయితే పికప్ చేసుకొని రావాలి. పిల్లలు మీరు ట్యూషన్కి వెళ్ళిపోతారా బేటా?
పోతాం పోతాం.
ఇక్కడ దింపేయాలా?
మమ్మ వద్దు, నేను నడుచుకుపోను,
మరి కార్లో పోతారంటే నేను మళ్ళీ మమ్మీని తీసుకురావాలి కదా, లేట్ అవుతుంది మళ్ళీ.
మాకు భయం.
సరే లేట్ అయినా పోతారా ట్యూషన్కి?
అడుగు
లేట్ అయినా పోతారా?
పోతాము, ఆంటీ దగ్గరకు చెప్తాం.
సరే పంపిస్తా. సో ఇదే అన్నమాట మైసమ్మ వాళ్ళ కంపెనీ. ఇంకా మైసమ్మ అయితే బయటికి రాలేదు, చూడాలి ఏ టైంకి తెలుస్తుంది. మైసమ్మ
ఏమైంది?
ఏం కావాలండి? నెంబర్ నెంబర్ ప్లేట్ కోసం పోయినా, నెంబర్ ప్లేట్ వేయించా చూసినా?
కార్లో వచ్చినా తీసుకున్నావా?
వేయించిన. బాగుందా నెంబర్?
బాగుంది. ఎటు తిరిగినావు ఇవాళ?
ఎట్టు పోలే, కట్టు కట్టించుకొని వచ్చి
ఇలా కేక్ కటింగ్ ఉంది, అందుకే మాకు లేట్ అయిపోయింది.
అందుకే అనుకున్నా ఐదున్నరకు రమ్మన్నావు. పా పోదాం పా, పిల్లలు ట్యూషన్ పోలే.
ఎందుకు?
ఇదిగో నాయనప్పుడు వచ్చిర్రు వెనక.
ఏడుగురు అమ్మో, ఎందుకురా?
మమ్మీ ఈ ఫస్ట్ పప్ప నేను కాడ ఆపేసాను, మ్యాగ్ తెచ్చుకోలే, అందుకనే పప్ప వచ్చేసి మమ్మల్ని వచ్చేసి తిప్పేసి వచ్చేసాను అంతే.
సరే పా అట్లా ఎక్కు. ఏం ఏం చెప్తుర్రా
మమ్మీ మమ్మల్ని మేడన్ మేడన్ మీద దిగమంటుండు మమ్మీ. అవును మమ్మీ, మమ్మీ మమ్మల్ని మేడం మీద దిగమంటుండు పప్ప. అవును మమ్మీ.
వాళ్ళు? ఏమో చెప్తున్నారు వింటున్నావా?
వింటున్నా.
పప్ప మమ్మీ మండే రోజు కూడా హాలిడేస్.
ఎందుకు ఆడే?
రక్ష సారీ కృష్ణ
కృష్ణాష్టమి.
కృష్ణాష్టమి.
మమ్మల్ని రాజు మమ్మ ప్లీజ్.
సరే.
ఏంటి అవి?
చెవులు మాగి
ఏం తెచ్చింది మమ్మీ? జామ్ ప్యాకెట్లా? ఓ ఓ ఏది గిన్నెలము? ఎవరిది బర్త్డే? ఎవరిది బర్త్డే
మస్తు మంది రోజంటే మంత్ Month ending.
అంటే లాస్ట్ వీక్ చేస్తారు కదా, ఇది లాస్ట్ వీక్ ఇది. Okay okay.
పాప మంతులు ఎవరు బర్త్డే అయితే వాళ్ళకి.
తిను, ప్లేట్ చెప్పు, ప్లేట్ చెప్పు.
తిను తిను, మెల్లమెల్ల తిను ఒకటి.